హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ముఖంపైన ఉన్నటువంటి మచ్చలను, మొటిమలను, ముడతలను మొదలైన అన్ని రకాల ముఖ సంబంధ చర్మవ్యాధులన్నింటినీ తీసేసి మీ ముఖాన్ని కాంతివంతంగా, తెల్లగా, చంద్రబింబంలా మెరిసేలా చేసే ఒక అద్భుతమైన గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. ఇక ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు గనక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో చూడండి, మీరు చూస్తున్నటువంటి ఇది గులాబీ పూల రెక్కల యొక్క చూర్ణము ఇది. సో మన ఇంట్లో పెరిగేటటువంటి ఏవైతే గులాబీ చెట్టు ఉంటుందో ఆ గులాబీ చెట్టు యొక్క ఏదైతే పూలు ఉంటాయో పూలకు సంబంధించినటువంటి ఏవైతే రెక్కలు ఉంటాయో ఆ రెక్కలను మీరు తెంచి ఎండలో ఎండబెట్టి ఈ విధంగా పౌడర్ లాగా చేసి వస్త్రగాలితం చేశారంటే ఈ విధంగా ఫైన్ పౌడర్గా తయారవుతుంది వస్త్రగాలితం చేస్తే. ఒకవేళ మీరు వస్త్రగాలితం చేయము, డైరెక్ట్గా పౌడర్ లాగానే గ్రైండ్లో వేసి చేసేస్తామంటే కూడా చేయవచ్చు. ఇవి గులాబీ రెక్కల అనేటివి ఏంటంటే మీరు ఎప్పుడైతే పౌడర్ చేస్తారో ఇవి స్మూత్గానే ఉంటుంది. ఈ విధంగా పౌడర్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. సో మీరు వస్త్రగాలితం చేస్తే చేయవచ్చు, లేదంటే నార్మల్గా గ్రైండ్ చేసి కూడా ఈ విధంగా జల్లెడ పట్టి పెట్టుకోవచ్చు. ఇది గులాబీ పూల రెక్కల చూర్ణము. ఇక దీంతో పాటుగా ఇది చూడండి, మీరు కాస్తన్ని పాలను తీసుకోవాల్సి ఉంటుంది, మరిగించి దించి పెట్టుకున్నటువంటి పాలు. సో మీరు తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తాను చూడండి. మీరు రోజు రాత్రి పడుకోవడానికి ముందుగా ఇలా ఒక వన్ టీ స్పూను ఈ గులాబీ పూల రెక్కల చూర్ణాన్ని తీసుకొని ఇందులో కాస్తన్ని పాలు పోయండి. అంటే లేపనంగా తయారు చేసుకోవాలి కాబట్టి లేపనము ఏ విధంగా అయితే మనకు అంటే పెట్టుకోవడానికి, అప్లై చేయడానికి వీలుగా ఉండేలా దీన్ని తయారు చేసుకోండి. చూడండి, మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా దీన్ని మీరు తయారు చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ ఇంకా కాస్తన్ని పాలు పోయాల్సి ఉంటుంది. ఇంకాస్తన్ని పోస్తే సరిపోతుంది. చూడండి, మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలపండి. సో ఈ లేపనం అనేది రెడీ అయిపోయింది. సో కేవలం ఈ రెండు ఇంగ్రీడియంట్స్ మాత్రమే మీరు తీసుకోవాల్సి ఉంటుంది.
చూడండి, ఇలా రెడీ అయిపోయినటువంటి దీన్ని మీరు ముఖానికి రాత్రి పడుకోవడానికి ముందుగా అప్లై చేయండి, ఓకేనా? నార్మల్గా ఏదైతే మనకు ఫేస్ ప్యాక్ లాంటివి అప్లై చేస్తామో ఆ విధంగా దీన్ని అప్లై చేసి విడిచిపెట్టండి. ప్రొద్దున లేచిన తర్వాత నార్మల్గా వాటర్ తోటి కడిగేసుకోండి. ఇలా మీరు దీన్ని వారానికి రెండు మూడు సార్లు మీరు అప్లై చేస్తూ ఉండవచ్చు. వారంలో రెండు మూడు సార్లు అప్లై చేస్తూ ఉండండి. మీరు అప్లై చేసిన ప్రతిసారి ఈ పేస్ట్ వల్ల మీ యొక్క ముఖం అనేది అద్భుతంగా తలతల మెరిసిపోయేలా చేస్తుంది. ఇక దీన్ని వారానికి రెండు మూడు సార్లు అప్లై చేయడం వల్ల ముఖం పైన ఉన్నటువంటి మొటిమలు కానీ, మరకలు కానీ, మచ్చలు కానీ, నల్ల బొంగు వంటి సమస్యలు కానీ, మరే ఇతర సమస్యలు ఉన్నా కూడా దీన్ని వారానికి రెండు మూడు సార్లు అప్లై చేయడం వల్ల అతి కొద్ది రోజుల్లోనే ఈ సమస్యలన్నీ కూడా పోతాయి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.